వారి యొక్క నాయకత్వంలో వాళ్ళందరూ పనిచేయడం సంతోషంగా ఉంది మన యొక్క సార్లు ఎమ్మెల్యేగా రాష్ట్ర మంత్రిగా అనేక సేవలు అందించి ఈ ప్రాంతానికి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని తీసుకొచ్చిన కనుక మన పీతమ నాయకులు వనమా వెంకటేశ్వర గారు తెలుసు మన సునాథ్ నగర్ సెంటర్ సునాథ్ నగర్ మండలంలో అనేక సంక్షేమ పథకాల్ని తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మన వనమ వెంకటేశ్వర గారు కేసీఆర్ గారి నాయకత్వంలో పరమాణు చేస్తా గారు ఏ ప్రాంతానికి ఏ పల్లెకు పోయినా ఏ యొక్క ఏరియాకు పోయినా పరమాణు చేస్తా గారు వేసినటువంటి సిసి రోడ్లు పరమాణు చేస్తా గారు వేసినటువంటి డ్రైనేజీలు పరమాణు చేస్తా గారు చేసినటువంటి లక్షలాది ఇల్లు ఈ రోజు పరమాణు చేస్తా గారు వాళ్ళ అభివృద్ధి పదాల్లో ముందు మా అదే విధంగా ఎక్కడో మనం చూసేటోళ్ళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నగర్ నగర్ నుంచి మన కొత్త బాలా వరకు కూడా బాబా ఎంజెస్టర్ గారి నాయకత్వాలు ఎంతో అభివృద్ధి పథకాలు ముందు పథకం పలుస్తుంది అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అనేక ప్రాంతాలగర్ కి మన ప్రాంతానికి ఎమ్మెల్యే అయిన తర్వాత సుధార్ నగర్ నుంచి ఉద్యోగంపురిని ఈ రోజు రోడ్ చేయడం జరిగింది అదేవిధంగా గర్ నుంచి గంటుండవడానికి ఈ రోజు గారు నాయకత్వంలో కేసీఆర్ గారు తర్వాత రోడ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితుంది వనమా చేసినటువంటి సంక్షేమ పథకాల్ని కొత్త జరిగిన నీతలు ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు జరగడమే కాకుండా మన యొక్క శాసనసభ్యులు గారు అనేక పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారి యొక్క నాయకత్వంలో అదే విధంగా ఈ రోజు రైతాంగ కూడా అనేక ఇబ్బందులు గురవుతున్న పరిస్థితుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క రైతాంగాన్ని ఈ రోజు వర్షం వల్ల తుఫాను వల్ల రైతులు అనేక నష్టపోయారు ఆ యొక్క రైతాంగానికి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారిని ఆదుకోవాలని ఏదైతే వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ దినాల్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హేమంత్ రెడ్డి గారు కానీ ఈ యొక్క సంక్షేమ పథకాలన్నిటి కూడా రైతాంగం నష్టపోయినటువంటి ప్రతి రైతు కూడా రైతులు ఆదుకోవాలని తెగానికి ఆపోయే చదువులు ఈ యొక్క ప్రతి రైతులు నష్టపోయారు మెట్టి రైతులు నష్టపోయారు నష్టపోయే ఈ యొక్క రైతాంగ బాధ్యత ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతు మంత్రిగా తుల్ లక్షరావు గారు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి లీడర్ అందరూ కూడా తీసుకోవాలి రైతాంగాన్ని ఆదుకోవాలని తెలియజేస్తున్నాం అదే అదేవిధంగా ఇందరమ్మ ఇల్లు అన్ని కూడా పార్టీలు అధికంగా ఈ రోజు రాజకీయాలకి కొన్ని కొన్ని ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కాకుండా రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పేదవాడిని గుర్తించి ఇందరమ్మ ఇల్లు కూడా లబ్ధిదారు గారి దంగదిన వేడుకలు ఒక సిద్ధార్థ నాయలే కాదు నియోజకవర్గంలోని జిల్లాలోని అనేక ప్రాంతాల్లో అభివృద్ధి చేసినటువంటి పరమ అంబేద్కర్ గారి నాయకత్వాలు పనిచేయడానికి ఈ రోజు మనందరం పనిచేస్తూ వారి యొక్క కుమారుడు వర్మ రాఘ గారు కూడా ఈ రోజు మన కొత్త కూడా ఎవరు కూడా పరిస్థితి లేదు ఎందుకంటే ప్రతి ఒక్క రైతాంగ సమస్య కానీ ఆర్మిక సమస్యలు కానీ ప్రతి పేదవాడి సమస్య కింద మనం పనిచేయడానికి ముందుండి పనిచేస్తాం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మధ్యకాలంలో కాలంలో కొంతమంది లీడర్లు మా యొక్క కార్యకర్తల్ని పెట్టిని భయం ప్రాంతం గురి చేస్తామంటే ఇక్కడ పెట్టినాలు చేస్తున్నాం కాబట్టి ఏ కార్యకర్తకి ఆపదా ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా దగ్గర నుండి కాపాడుకున్నటువంటి దమ్మ ఉంది లీడర్ కోసం లీడర్ వ్యత్యాయంతో ఆలోచించే పరిస్థితి లేదు ఇక్కడ మేము ప్రాంతంలో గారి నాయకత్వంలో రాజకీయాలు నేర్చుకొని అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు చేసినటువంటి నాయకులు మా కార్యకర్తల చోటు ఎవరు వచ్చినా సరే ఎవరైనా సరే వాళ్ళకి తగిన గురపాఠం చెప్తామని తెలియజేస్తూ రానున్నటువంటి కాలంలో మీ అందరి అండగా ఉండి వ్యాపార వర్గం వరమా వెంకటేశ్వర గారు వరమా వెంకటేశ్వర గారి ప్రాంతంలో ఏ యొక్క వ్యాపారస్తులకి ఇబ్బంది వచ్చినా సరే అటు పోలీసు నుంచి కానీ ఇటు రెవెన్యూ నుంచి కానీ ఏ యొక్క వ్యాపారస్తులకి ఇబ్బంది వస్తే ఏదన్నా అంటే దగ్గర దగ్గరుండి రాష్ట్రానికి ప్రజలగా మీ అందరి కోసం పనిచేసినటువంటి మేము కాబట్టి రానున్నటువంటి వ్యాపారస్తులు కూడా అందరు కూడా మంచి జరగాలని తెలియజేస్తూ మా కార్యకర్తలు సహకరించండి రాబోయే ఐదు మంది కాలం మీ అందరినీ కడుపులో పెట్టుకొని గుండెల్లో పెట్టుకొని కాపాడుకునేటువంటి బాధ్యత మాది ఎందుకంటే మానంత పెద్ద వైసీం కాదు మేము ఇంకా రాజకీయాల్లో యువకులుగా ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలి సహకరించినటువంటి మీ అందరికీ పేరు పేరున తెలియదు ఈ రోజు ఎవరైతే మా కోసం పనిచేస్తున్నారో మీరందరి కోసం ప్రాణాలు వేయడానికైనా ప్రాణాలు తీయడానికైనా ఎవరిని అడిగినా మీ ఏ విధం చెప్తున్నాడు ఇక్కడ వరమా ఇండస్ట్రీ గారి కేక్ కలిగిస్తాం అంటే ప్రతి కార్యకర్త షాప్ లో ఉన్నాడు ఎలా మీ వ్యాపారాల్లో ఉన్నాం మీరు రాగా పోతాం మీ వెనక మేము ఉన్నాం మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం చూడండి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా వనమా ఇండస్ట్రీ గారు ఇంటి దగ్గర పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది మీరందరూ కూడా బండ్లు తీసుకొని వనమా గారికి మన శుభాకాంక్షలు తెలియజేసి రావాల్సిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ఇబ్బంది లేదు కాబట్టి ఈ రోజు తాత్కాలికమైనటువంటి రాజకీయాలు జరుగుతుంటే అధికారాలు వస్తుంటాయి పోతుంటే ఎవరైనా ఏ పార్టీలో ఉండొచ్చు దయచేసి ఎవరు కూడా బెదిరింపులు ఉపయోగపడుతున్నటువంటి అవకాశం లేదని తెలియజేస్తూ అవకాశించినటువంటి ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముఖ్యంగా సహకరించినటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఇన్నసండ్ జనజాత మళ్ళా మంత్రి